నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని ఆలుగడ్డ కుర్మా ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. ఈజీగా చేసుకోవచ్చు, వంట రాని వారు కూడా, బ్యాచిలర్స్ అయినా కూడా ఈజీగా చేసుకునే రెసిపీ చాలా టేస్టీగా వచ్చింది. మరి ఒకసారి ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. మరి ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. ఇది చపాతీ, రోటీ, పుల్కా, అన్నంలోకి, బగారా రైస్లోకి చాలా బాగుంటుంది. న్యాచురల్గా వండాను, మనకి ఏమి కూడా పెరుగు అలాంటివి ఏమి వేయకుండా సింపుల్గా వండానండి. మరి ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. చూడండి, నేను ఇక్కడ ఒక అర కేజీ ఆలుగడ్డలు తీసుకొని ఉడికించుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవి ముక్కల కింద కట్ చేసుకుందాము. కట్ చేసుకునే అవసరం లేదు కూడా, ఇలా చిరిపితే కూడా మీరు మొత్తం కూడా మెత్తగా అయిపోయింది. చూడండి, టమాటా అయితే ఒక 3 టమాటా తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఇవి పక్కన పెట్టుకుందాము. మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. మరి ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను. ఇది కొంచెం వేడైన తర్వాత 4 స్పూన్ల ఆయిల్ అయితే తీసుకుంటున్నానండి నేను. మీరైతే మీరు వండుకునే క్వాంటిటీని బట్టి ఆయిల్ వేసుకోండి. నేను ఈ హాఫ్ కేజీకి సరిపోను 4 స్పూన్ల ఆయిల్ వేసాను. ఇది కొంచెం వేడైన తర్వాత ఒక స్పూన్ పోపు గింజలు అన్నీ కలిపినవి, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు కలిపి ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని చిన్న ముక్కలు కట్ చేశాను. అలాగే పచ్చిమిర్చి కూడా ఒక 5-6 తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టాను. ఒక ఎండుమిర్చి మధ్యలో తుంచి వేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాము. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుకోవాలండి. అలా నిదానంగా వేయించుకోవాలి, ఒక 50-60% ఉడికే విధంగా. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసాను. ఒకసారి కలిపేసుకుందాం. అలాగా చాలా ఈజీ ప్రాసెస్ అండి, సింపుల్గా చేసుకోవచ్చు. ఆలుగడ్డ తినేవారికి చాలా చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. మరి ఆలుగడ్డ చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. ప్రతి దాంట్లో కూడా వేసుకొని వండుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, ఒక తగినంత సాల్ట్ వేసాను, ఒక స్పూన్ పసుపు వేసాను. సాల్ట్ సాలకపోతే మళ్ళీ అయినా వేసుకోవచ్చు, ముందుగా తగ్గించుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం త్వరగా మగ్గిపోతాయి అన్నమాట సాల్ట్ వేసుకుంటే. మరి ఈ విధంగా ఉడికించేసుకుందాము. ఇప్పుడు ఒక చిటికడంతా మెంతిపొడి వేసాను. ఆలుగడ్డ కర్రీలో మెంతిపొడి వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. మెంతిపొడే కాదు, మెంతు ఆకు కూడా వేసుకుంటే బాగుంటుంది. మరి ప్రతి ఒక్కరు కూడా మెంతి పొడి వేసుకొని వండుకొని తినడానికి ట్రై చేయండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఒక చిటికెడు అంత వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి, ఒక స్పూన్ అంతా ధనియాల పొడి తీసుకున్నాను. అలా వేసుకున్నాను. ఒకసారి కలిపేసుకుందాం. అలాగా ఈ విధంగా ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్న టమాటా ఏవైతే ఉన్నాయో అవి వేసేసాను. ముందుగా టమాటా వేసి ఉడికించుకోవాలి, ఎందుకంటే మనం ఆలుగడ్డలు ఉడకబెట్టి ఉంచుకున్నాం కాబట్టి. అందుకనే టమాటా ముందుగా ఉడికించేసుకోవాలి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి.
ఇవి కూడా ఒక 50-60% ఉడికిన తర్వాత మిగతా ఏమి వేయాలో చూద్దాం. మరి సిమ్లో కాకుండా హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించిన ఉడికిపోతుంది టమాటా త్వరగా. మరి ఇప్పుడు ఒక స్పూన్ అంతా అల్లం పేస్ట్ కూడా వేసాను. ఒక స్పూన్ అంతా మసాలా కూడా మా ఇంట్లో రెడీ చేసిందే. మసాలాలు కొబ్బరితోని లవంగాలు, ఎలాచి, దాల్చిన చెక్క, బిర్యానీ మసాలా అన్నీ వేసేసి చేసిన మసాలా పొడి ఒక స్పూన్ వేసాను. మరి మనకన్నీ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటామండి, బయట నుండి ఏం తేము. టమాటా కూడా కుక్ అయిపోయింది. ఇలా ఉడికించేసుకోవాలి. మొత్తం ఉడికిపోయింది టమాటా ఏదైతే ఉందో ఉడికిపోయింది. ఇప్పుడు మనం మిగతా ఏం చేయాలో చూసేద్దాం. ఒక స్పూన్ కారం తీసుకున్నాను. మీరు కారం అయితే మీ టేస్ట్కి తగినంత చూసి వేసుకోండి కారం, ఎందుకంటే కొంచెం తక్కువ తినేవారు ఉంటారు, కొంతమంది ఎక్కువ తినేవారు ఉంటారు. కాబట్టి ఎవరికి తగినంత వారు వేసుకొని వండుకోండి. కారం విషయానికి వస్తే ఇది మాత్రం ఒక 2-3 నిమిషాలు అలా ఉడికించుకున్న తర్వాత మనం ఉడికించుకున్న ఆలు ముక్కలు వేసేసుకుందాం. అలా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం ఉడికించుకున్న ఆలు ముక్కలు వేసేసుకున్నాము. చాలా బాగుంటుందండి ఈ విధంగా చేసుకుంటే. పూరీలోకి అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మనం శనగపిండి లాంటివి అవి ఏం పెరుగు లాంటివి ఏమి వేయకుండా చేశాను. ఇలా న్యాచురల్గా చేసుకుంటే బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేయండి. ఒకసారి మీ ఇంట్లో వాళ్ళు రుచి చూపించండి, ఎలా ఉందో మా కామెంట్ రూపంలో తెలియచేయటం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు అడుగంటకుండా తిప్పుకోవాలండి. ఇది ఇలాగ అడుగంటకుండా తిప్పుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చూడండి మనకి ఎలా చక్కగా ఉడికిపోతుందో. ఆయిల్ సెపరేట్ అవుతుంది కదా మనకి పైకి. ఇప్పుడు మనం ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని పులుసు పిండి ఉంచుకున్నాము. ఆ పులుసు వేసేసుకుంటున్నాము. ఆ గసి గట్ర రాకుండా వాటర్ వేసేసుకోవాలి, చింతపండు వాటరు. ఇప్పుడు వేసుకున్న తర్వాత ఒక 5 నుంచి 6 నిమిషాలు ఉడికించుకుంటే మనకి కర్రీ మొత్తం కూడా దగ్గరకు అవుతుంది, తిక్కుగా వస్తుంది. చపాతీలోకి, పూరీలోకి, వాటిలోకి అన్నిటి దేనిలోకైనా తినొచ్చండి, బాగుంటుంది. ఇలా అడుగంటకుండా మనము ఉడికించుకోవాలి మధ్య మధ్యలో కలుపుతూ. ఈ విషయాన్ని మాత్రం గమనించండి. వంట రాని వారు ఎవరైనా ఉంటే కూడా గమనించండి, చూసి నేర్చుకోవచ్చండి. ఈజీ ప్రాసెస్. అలాగే బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. హౌస్ వైఫ్ అయినా సరే ఎవరైనా సరే ఈజీగా చేసుకునే రెసిపీ చాలా బాగుంటుంది. చూడండి ఈ విధంగా ఉడికించుకోవాలి. కొంచెం కసూరి మెంతి వేస్తున్నాను. మనం మెంతిపొడి వేసాం కాబట్టి కసూరి మెంతి చూసి వేసుకోండి. మెంతిపొడి వేయని వారు ఎవరైనా ఉంటే కసూరి మెంతి నార్మల్గా వేసుకోవచ్చు. మెంతిపొడి వేస్తే మాత్రం కసూరి మెంతి తక్కువ వేసుకోండి, ఎక్కువ వేసుకుంటే చేదు వచ్చేస్తుంది. ఈ విషయాన్ని అబ్జర్వ్ చేయండి. చూడండి మనకు దగ్గరగా అయిపోయింది కర్రీ, ఉడికిపోయింది. మనకి ఇంకా చల్లగా అయినాక ఇంకొంచెం దగ్గరగా అవుతుందండి ఈ కర్రీ. చాలా బాగా బాగా అంటే బాగా వచ్చింది. రుచి అయితే చాలా అమోఘంగా ఉంది. మరి ఈ విధంగా న్యాచురల్గా చేసుకొని తినడానికి మనం ట్రై చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. మనం ఏ హంగామా లేకుండా నార్మల్గా వండుకొని తినడానికి ట్రై చేస్తే మాత్రం ప్రతి ఒక్క కర్రీ కూడా చాలా బాగుంటుంది, అడవుడు ఏమీ లేకుండా. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసాను. ఒకసారి కొత్తిమీర వేసుకున్న తర్వాత కలిపేసుకున్నాము. ఆయిల్ పైకి సపరేట్ అవుతుంది కదా, ఉడికిపోయింది మనకి కర్రీ అయితే. మరి కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని పక్కకు తీసేసుకోవటమే. ఇంకా మనకు రెడీ అయిపోయిందండి ఆలు కుర్మా. నేనైతే ఏమి హంగామా లేకుండా చేశానండి, న్యాచురల్గా అంటే న్యాచురల్గా చేశాను. చూడండి, మనకు బాగా దగ్గరగా వచ్చింది. చూడండి, ఈ విధంగా ఉంటే మనకు సరిపోతుంది. మనకి చల్లగా అయిన తర్వాత కొంచెం తిక్కు వస్తుంది అనమాట, ఇంకొంచెం దగ్గరకు అయిపోతుంది. మనకి ఎంతో గుమగుమలాడే ఆలుగడ్డ కుర్మా రెడీ అయిపోయిందండి. మరి ఈ విధంగా మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో మా కామెంట్ రూపంలో తెలియచేయడం మర్చిపోకండి. మరి ఇలా సింపుల్గా చేసుకోవడానికి ట్రై చేయండి ప్రతి ఒక్కరు కూడాను. మరి ఏమి హంగామా లేకుండా ఇలా ప్రిపేర్ చేసుకొని తినండి. దోశలకు కూడా బాగుంటుంది. మనకు చాలా చాలా రుచిగా వచ్చింది కర్రీ అయితే. మరి ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టడం మర్చిపోకండి. Thank you.
Hi అండి, నమస్తే. నేను మీ gold star movie artist Durga's kitchen అండి. యూట్యూబ్ ఛానల్ నేను చూశాను, మీరు యూట్యూబ్ ఛానల్ చూడండి. ఎందుకంటే మంచి మంచి పిండి వంటలు, మంచి మంచి పలహారాలు, అన్ని రకాలు అప్పటికప్పుడు మనకి ఐడియా లేకపోయినా ఆ యూట్యూబ్ ఛానల్ చూస్తే మనకి తక్కువని ఒక ఐడియా వస్తుంది. అదే దుర్గాస్ కిచెన్ అనమాట. నేను కూడా చూశాను, అలాగే మా మిస్సెస్ చూసింది. మీరు కూడా చూడండి. ఓకే, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. బెల్ ఐకాన్ అంటే చూడండి, తక్కువ నొక్కండి. ఓకేనా, మర్చిపోకండి. దుర్గాస్ కిచెన్, మీ గోల్డ్ స్టార్.
హాయ్ అండి, నేను మీ జబర్దస్త్ గడ్డం నవీన్. దుర్గా కిచెన్ ఛానల్ని చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి. మీకు ఇష్టమైన ఫుడ్ అన్నీ ఇందులో ఉంటాయి. చూస్తూనే ఉండండి Durga kitchen YouTube channel. All the best, good luck.